హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజైతే తెల్లవారుజామునే లేచి పనులన్నీ చేసుకున్నానండి. ఇది శనివారం రోజు చేసుకుందండి ఇది. పోయిన శనివారం అండి. ఈ శనివారం అని అనుకోకండి. ఎందుకనంటే చెప్పాను మీకు ఎందుకు పెట్టట్లేదో వీడియోలు, ముందు వీడియోలో చెప్పానండి. కావాలంటే అవి చూడండి కాస్త. ఇవి చూడండి, నేను చక్కగా 3 గంటలకే లేచి ఇలా పనులన్నీ చేసుకొని ఇట్లా అలంకారం చేసుకున్నానండి గుమ్మాన్ని. గుమ్మానికి నిజంగా తక్కువ తక్కువ బొట్లు పెట్టాను చూసారా అండి. బ్యాక్ పెయిన్ వల్ల నేను అసలు కిందికి వంగలేకపోయానండి. ఆ ముగ్గు వేయటానికి చాలా కష్టపడ్డాను నేను ఆ రోజు. ఎందుకంటే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుందండి అది నా బాధ. చూడండి, ఇదంతా కూడా ఒక కప్పు పిండిలో కొద్దిగా పిండితో మనం పొడి పిండితో ఎలా చేసుకోవాలనేది కాస్త మీకు చూపిస్తున్నా అండి. ఇందులో ఏమీ లేదండి, కొద్దిగా ఉంటుంది ఈ వీడియో చిన్నగా చూడండి. అందులో పొడి పిండి మాత్రం ఒక కప్పు వేసుకున్నానండి. మనం బియ్యపు పొడి చక్కగా ఆడించుకునేటప్పుడు మనకి పాత బియ్యమా కొత్త బియ్యమా తెలిసిపోతుందండి. పాత బియ్యం అయితే మాత్రం మీరు కాస్త కొంచెం అరటిపండు వేయండి. అందులో నెయ్యి వేసాను, కొద్దిగా బెల్లం వేసాను. పాలు పోసుకొని కాస్త మీరు అందులో కొద్దిగా అరటిపండు వేసుకుంటే మీకు దీపాలు విరగకుండా వస్తాయండి. పిండి దీపాలు విరగకుండా వస్తాయి. కాస్త అరటిపండు వేయటం వల్ల కూడా మనకు మంచిదండి. దేవుడికి అరటిపండు వేసి పిసికి చేయొచ్చండి. చక్కగా మొత్తం పిండి అంతా కలిపేసి అరటిపండు వేస్తే చాలా మంచిదండి. కాకపోతే కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. కలర్ చేంజ్ అవుతూ ఉంటాయండి అవి ఉన్న కొద్దీ. ఏం కాదండి, మనం ఇంట్లో పెట్టుకునే వాళ్ళమే కదా, ఏదన్నా వీడియో కాదు కదా. అందుకని నేనండి ఏదన్నా ఇప్పుడు అందులో నేను అరటిపండు వేస్తే మొత్తం కలర్ మారి గోధుమ రంగులో వచ్చేస్తాయండి. గోధుమ పిండితో చేసినట్టు వచ్చేస్తాయి అవి. అందుకనే నేను అప్పుడప్పుడు వేయనండి, వీడియోకి తీసేటప్పుడు మాత్రం వేయను. చలివిడి పిండి దీపాలైతే మాత్రం అరటిపండు కూడా అవసరం లేదండి. మనకి తడిపిండితో చేసుకుంటామండి, చాలా బాగుంటాయి అవి. అవి ఇంకా త్వరగా అయిపోతాయండి మనకి. కానీ అవి చేయటం రాని వాళ్ళు నీళ్ళు ఎక్కువ పోసుకుంటే అది ఇబ్బంది ఉంటుందని ఈ పని చేసుకుంటారండి. చక్కగా అంతా కలుపుకొని మీరు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నానబెడితే ఏమీ కాదండి. అరగంట నానినా మంచిదేనండి, ఏం కాదు, త్వరగా అయిపోతాయండి. మనం నానిన పిండితో మీరు పిండి దీపారాధన చేయండి ఎప్పుడన్నా. త్వరగా మీరు ఎలా చెప్తే అలా మాటింటుందండి పిండి. మీరు ఎలా చేస్తే అలా వస్తాయి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వస్తుందండి. ఇలా మీకు పిండి దీపాలు చేత్తో చేసి చూపెడితే మనకు తృప్తి అండి. మన చేత్తో స్వామివారికి పిండి దీపారాధన అనేది చేసుకోవడం మనకు చాలా అందంగా, మన మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. అచ్చుతోటి రాని వాళ్ళు అచ్చుతోటి వేసుకుంటే మాత్రం నానబెట్టకూడదండి. త్వరగా కొంచెం పిండి గట్టిగా ఉన్నప్పుడే నానబెట్టకుండా ఫస్ట్ నీళ్లు పోసేటప్పుడు తక్కువ పోయాలండి. పోసి అచ్చు వేసుకునే వాళ్ళు మాత్రం అలా చేయకూడదండి, నానకూడదు. పిండి నానితే మాత్రం అచ్చు సరిగ్గా రాదండి. చూసుకోండి, ఒకవేళ పిండిలో నీళ్ళు ఎక్కువ అయిపోయింది, నాకు చేయడం అస్సలు రావడం లేదు, త్వరగా బయటకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే అండి, ఏదన్నా పింగాణి గిన్నె ఉన్నా కూడా, లేదంటే మనకి పిండి ప్రమిదలు ఉంటాయి కదండి. ఫస్ట్ మనం ఆలోచించాలండి. పిండి ప్రమిదండి. పిండి ప్రమిద లేకుండా ఉంటే ఏదైనా పింగాణిది ఉంటే దాంట్లో పెట్టండి. అలా పెట్టేసి చక్కగా పిండి అందులో మనం రౌండ్ చేసుకొని చక్కగా అందులో పెట్టుకొని మీరు ఒక వేలుతో గుంట చేసుకోండి. అందులో మీరు ఒత్తి వేసి వెలిగించుకోండి స్వామివారికి. పిండి లూజ్ అయినా కూడా అచ్చు ఉంటుంది కాబట్టి ఏమీ కాదు, కింద ఎటు పోదు. మనం పిండి దీపారాధన చేసినట్టే ఉంటుందండి స్వామివారికి. పర్వాలేదు, త్వరగా వెళ్ళిపోతాము బయటికి అంటే ఇప్పుడు చేయలేము అనేవాళ్ళు అచ్చుతో చక్కగా చేసుకోవచ్చండి. లేదంటే మాత్రం మీకు ఎలా వీలుంటే, మీకు ఎలా వీలైతే మాత్రం అలా చేసుకోవాలండి. ఎందుకంటే శనివారం రోజు పిండి దీపారాధన ప్రతి ఒక్కరూ కూడా చేసుకుంటున్నారండి. అది ఎంతో ఆనందం కూడా అండి చేసుకుంటే. ఎందుకో తెలియదండి, స్వామివారు ప్రతి ఇంట కూడా, ప్రతి ఇంట నిజంగా వీడియోలనే కాదండి, వీడియోల ద్వారానే చాలా మందికి తెలిసాయండి. అందరూ చేసుకోవాలని చెప్పి వీడియోల ద్వారా కూడా అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి చక్కగా ఇవైతే మాత్రం చేసుకుంటున్నారండి. అందరూ సంతోషంగా పిండి దీపారాధనలు అయితే పెట్టుకుంటున్నారు. నాకెంతో సంతోషం అండి. ఇలా కస్తూరి గంధం ఉందండి. ఆ కస్తూరి గంధం మా ఇంట్లో ఉంది. మీకు ముందు కస్తూరి గంధం గురించి చెప్పానండి. మంచి సువాసన వస్తుందండి ఆ కస్తూరి గంధం. ఆ సువాసనతోటి మంచి భక్తి భావంతో ఈ నామాలు పెట్టాలనిపిస్తుంది నాకైతే మాత్రం. మీకు కూడా అలాగే ఫీల్ ఉంటుందండి. తెచ్చుకొని చక్కగా పూజా స్టోర్లో దొరుకుతుందండి. ఒక డబ్బా 120 రూపాయలు, 100 రూపాయలు అవుతుందండి. మన ఊరిని బట్టి రేట్లు ఉంటాయండి. కొన్ని చోట్ల తక్కువ ఉంటాయి, కొన్ని చోట్ల ఎక్కువ ఉంటుందండి. మా దగ్గర అయితే మాత్రం అది 120 రూపాయలకు ఏమో వస్తుందండి. అలా మీరు మాత్రం చక్కగా పిండి దీపారాధన చేసుకుని స్వామివారికి తులసమ్మ దగ్గర కూడా పెట్టుకోవచ్చు, మందిరంలో పెట్టుకోవచ్చండి. చక్కగా నేతితో వెలిగించండి, చాలా మంచిది. నేను వెలిగించాను కానీ చాలా గాలి వస్తుందండి. ఆ గాలి చేపట్టి కొంచెం వత్తులు పెద్దవి పెట్టి 2 పెట్టానండి. నేను 2 వత్తులు పెట్టాను. అందరూ కూడా 2 వత్తులు పెట్టుకోవచ్చు. బొడ్డొత్తు ఉంటే ఒక్కటి కూడా పెట్టుకోవచ్చండి. 2 పెట్టుకుంటే ఇంకా మంచిది. నేను 2 పెట్టానండి, కానీ పెద్దగా వెలుగుతున్నాయి. ఎందుకంటే గాలి వస్తుందని చెప్పి నేను అలా పెద్దగా పెట్టానండి. అలా చక్కగా వెలుగుతాయండి. లేకపోతే ఇంకా అందంగా ఉంటాయండి ఆ దీపాలు మాత్రం. ఇలా తులసమ్మని చక్కగా పూజించుకొని శనివారం రోజున చక్కగా దీపారాధన చేసుకుంటే, పిండి దీపారాధన తులసమ్మ దగ్గర తెల్లవారక ముందే పెట్టండి, చాలా మంచిదండి. అందులో మీరు 4 గంటలకి లేవాలని నేను అననండి. 5ంటికి లేచినా కూడా త్వరగా ఇంట్లో పనులు మాత్రం నైటే ముగించుకుంటే మంచిదండి. ఇలా తెల్లవారేటప్పటికి దీపం రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్.